అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందుకుంటారు. అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు మద్యం సేవించవచ్చు. ఇలా చేయకండి, జాగ్రత్త. బంధువుల ద్వారా శుభవార్తలు అందుకుంటారు. అవసరాలకు సమయానికి తగినంత సొమ్ము సమకూరుతుంది. విరివిగా శుభకార్యాల్లో పాల్గొంటారు. ముఖ్య సమాచారంతో కొంత ఊపిరి పీల్చుకుంటారు. కాంట్రాక్టులో ఎంతగా పోటీ ఎదురైనా కూడా తట్టుకుని సాధిస్తారు. వ్యాపారుల సంస్థలు మరింతగా అభివృద్ధి బాటలో నడుస్తాయి. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో అవాంతరాలు తొలగుతాయి. పారిశ్రామికవేత్తల, కళాకారుల శ్రమ కొంతమేర ఫలిస్తుంది. టెక్నాలజీలపై ఆసక్తి పెరుగుతుంది. వ్యవసాయదారులకు శ్రమ ఫలిస్తుంది. విద్యార్థుల లక్ష్యాలు చేరుకుంటారు. మరి ఈ రోజు వినాయకుడి స్తోత్రాలు పఠించడం శుభప్రదం. కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నటువంటి వారు ఈరోజు మరి వినాయకుని స్తోత్రాలు పఠించడం, వినాయకునికి నైవేద్యాల లడ్డులను సమర్పించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించబడతాయి. ఆస్తి వివాదాలు కూడా తీరుతాయి. ఇది ఇతరులు ఎంతగా రెచ్చగొట్టినా కూడా మీరు ఈరోజు కొట్లాటలకు దూరంగా ఉండాలి. రాబడి కొంత తగ్గి నిరాశ చెందుతారు. ముఖ్య కార్యక్రమాలు మరింత నిదానాన్ని ఇస్తాయి. వ్యాపారస్తులు పెట్టుబడుల తొందర తగదు. ఉద్యోగులకు మరిన్ని బాధ్యతల మీద పడతాయి. కళాకారులు, పారిశ్రామికవేత్తలు కొన్ని ఒత్తిళ్లు భరించాల్సిన సమయం. విద్యార్థులకు అవకాశాలు కొన్ని తప్పే సూచనలు ఉన్నాయి. గులాబీ రంగు దుస్తులను దానం చేసి మరి ఈరోజు మరి చూసినట్లయితే చక్కగా మీరు శ్రీరామరక్ష స్తోత్రాలను పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. కార్యక్రమాలు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆదాయానికి ఇబ్బందులు తీరు ఉపశమనం పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు చివరి దశకు చేరుతాయి. రావలసినటువంటి బాకీలను అందుకొని ముఖ్య అవసరాలు తీరుతాయి. ఈరోజు మీకు కొత్త ఇంటి నిర్మాణాలకు అవసరమైన ఏర్పాట్లు కొనసాగిస్తారు. వ్యాపారస్తులు కొత్త సంస్థల ఏర్పాట్లో కొంత విజయం సాధిస్తారు. ఉద్యోగులు మరింత ఉత్సాహంగా విధులు నిర్వహిస్తారు. పారిశ్రామికవేత్తలు, కళాకారులు తీసుకున్న నిర్ణయాలు ఉపయోగపడతాయి. సాంకేతిక నిపుణులు క్రీడాకారులకు లక్ష్యాలు అందుకుంటారు. విద్యార్థుల అంచనాలు ఫలించే సమయము. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయండి. మరియు ఈరోజు లక్కీ కలర్ అయితే చూసినట్లయితే తెలుపు, లక్కీ సంఖ్య 100.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.